ఇగో నీ కుట్టు నీ బిడ్డ మీసుల బాధపడుతున్నావు నీవు ఇగో నీ సేవలు పిగిలిపోతున్నావు నీవు ఇగో భయపడకు అదే నిపడకు నా దర్శన నీ మీదకి నీ కుటుంబ మీదకి నీ బిడ్డ మీద నీకు వచ్చినది అదే వేతలు కొడుతున్నావు నీవు గో నీ హృదయాన్ని చూస్తున్నా నేను నీ కుటుంబాన్ని చూస్తున్నా నేను అనేక సార్లు ప్రార్థన చేస్తున్నాం కన్నీరు ప్రార్థన చేస్తాం కొన్నిసార్లు ప్రభా నన్ను మర్చిపోయావా ప్రభా నా కార్యం చెప్పిన అని చెప్పి అనేక కుటుంబం గురించి ప్రార్థన చేస్తాం తల్లి మర్చిన అవి మర్చిపోతే నేను నిన్ను మరమర వైపుకు నేను నిన్ను ఏర్పాటు చేస్తున్నాను నీ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాను నేను అనేక

కాదు కాదు నేనే నీతో మాట్లాడుతున్నాను పని పడుకు అదే పడుకు నీ కన్నీరు విడుస్తున్నా నీ కన్నీరు విడిచితే నేను చూచున్నాను నీ ప్రార్థని నాకిచ్చున్నాను ప్రత్యేకమైన ఆశీర్వాదాలతో నిన్ను నీ కుటుంబాన్ని తీర్చుకోవాలి పై పడుకు అదే వైపు వరకు నా వైపు చూడు నీవు సరిగా ప్రార్థన చేయటం లేదు పంచమి వైపు దృష్టి పెట్టుకున్నావు కానీ ప్రార్థన వైపు నీ దృష్టి లేదు ప్రార్థన నువ్వు ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తావో నేను నిన్ను అంత ఎక్కువ నిన్ను నేను దీవిస్తాను ఆశీర్వదిస్తాను అభిషేకిస్తున్నాను నా కుమార్ భారత నిన్ను అభిషేకిస్తున్నాను శబ్బాబా శబ్బాబా

Ağabeyim şey anya, bir adım var mı da, ağabeyim şey kesinlikle de iyiyiz. Ağabeyim şey kesinlikle de iyi.

राम कृष्ण को नमन प्रभु जय जय राष्ट्रता पुनी बात गांधी सुभाष चंद्र तन के प्रभु वार्ता जैसे देवो नमोदर ने देवो सहायच आपका एनएलटी कुल में आप परसेंटेज 60% गर्वच देवो मैं बाले ये नहीं करूँगा तुम अपने बाले का दवा लेना तुम अपने बाले एक पार्ट देखो तो कि मेरा बाल तब तो अच्छी भी चल ये